Sagar speech and hearing.
Narsipatnam పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Sagar speech and hearing clinic నర్సీపట్నంలో ప్రారంభించబడింది.
మా ప్రత్యేకతలు: పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును. స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును. మందబుద్ధి, M R, Down syndrome, cerebral palsy, autism ఉన్నవారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. పారాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. గొంతు సమస్యలు, బొంగురు పోవటం, ఆడవాళ్లు మగవాళ్లుగా, మగవాళ్లు ఆడవాళ్లులాగా మాట్లాడటం ఉన్నవారికి వాయిస్ థెరపీ ఇవ్వబడును. మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్: వినికిడి మిషన్లు, ear shield, receiver, tips, card batteries, pocket model, behind the ear, చెవి వెనక పెట్టుకునేది, చెవి లోపల అమర్చుకునే మిషన్లు, చెవి అచ్చు తీసుకుని చేయబడును. I T E in the ear, I T C in the canal, C I C complete in the canal. Machineries కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును.
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు.
డాక్టర్ ఆర్ఎస్విఎస్ అరుణ గారు, audiologist and speech language pathologist.
గమనిక, మా మెయిన్ బ్రాంచ్ తునిలో కలదు. మా అడ్రస్ హోటల్ కృష్ణా ప్యాలెస్ ఎదురుగా, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, Narsipatnam.
Cell eight one four double two double four five double two double nine zero eight two six nine six two three. Sagar speech and hearing.
ఈ పెన్షన్ కార్యక్రమం అది ఈనాడిది కాదు. సరే, ప్రజలు మర్చిపోతూ ఉంటారు. భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం ఏంటంటే మర్చిపోవడం, గుర్తుండవు. అంటే మా నాన్నగారు చచ్చిపోయారు కదా, చచ్చిపోయినప్పుడు నెల రోజులు ఏడిసాం, తర్వాత మర్చిపోయాం. సొంత తండ్రిని మర్చిపోయిన వాళ్ళు పెన్షన్ మర్చిపో మర్చిపోతాం. అంటే మళ్ళీ అప్పుడప్పుడు ఇలాంటి మీటింగ్లు గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది పెన్షన్ ఇప్పుడు ఇప్పుడుది కాదు. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఎనభై మూడో సంవత్సరంలో, అంటే ఎన్ని సంవత్సరాలు అయింది సార్? నలభై రెండు సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు గారు అప్పుడు ఎంత ఇచ్చారు పెన్షన్?
ముప్పై ఐదు రూపాయలు నెలకిచ్చేవారు. ఇప్పుడు నలభై రెండు సంవత్సరాల క్రితం పెద్ద ఆయన ఆ ముప్పై ఐదు రూపాయలు ఇప్పుడు ఎంతకు వచ్చింది? అలా పెరుగుకుంటూ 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 వచ్చింది. అంటే దీని గురించి నాలుగైదు విషయాలు చెప్పాలి. నేను ఉపన్యాసాలు ఇవ్వడానికి రాలేదు. ప్రతి నెల ఒకటో తారీఖుని ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎంత కష్టాలు ఉన్నా చంద్రబాబు నాయుడు ఎందుకు ఇస్తారు? అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మందికి ఇస్తున్నాం. ఎంతమందికి? ఇప్పుడు చెప్తుంది మర్చిపోతున్నాం. అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మందికి రాష్ట్రం మొత్తమే పెన్షన్లు ఇస్తున్నాం. ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నాం. పూర్వం ఏంటంటే రెండు మూడు రోజులు లేట్ అయింది, అది కూడా లేదు. వారికి నెలకి నెలకి ఎంత అవుతుందో మీకు తెలుసా అని అడుగుతున్నాను. రెండు వేల రెండు వందలు కాదు, రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షలు అవుతుందా రాష్ట్రానికి. అదే మన అనకాపల్లి జిల్లాకు వద్దాం. మన జిల్లా అనకాపల్లి లేదు, ఇప్పుడు విశాఖపట్నం కాదు, మన అనకాపల్లి జిల్లా ఇప్పుడు అయిపోయింది. మన జిల్లా వరకు వద్దాం. అంటే తెలియాలి కొంతమందికి, అందరికీ అర్థం కాకపోయినా కొంతమందికి అర్థం అవ్వాలి. అనకాపల్లి జిల్లాకు వస్తే అనకాపల్లి జిల్లా మన జిల్లాలో ప్రతి నెల రెండు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల ఐదు మందికి పెన్షన్ ఇస్తున్నాం. ప్రతి నెల రెండు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల ఐదు మందికి. వీరికి ఎంత అవుతుంది తెలిసే నెలకి? మన అనకాపల్లి ఒక్క జిల్లాకి నూట ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షలు అవుతుంది ఒక జిల్లా, మన జిల్లా ప్రతి నెల. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గానికి వద్దాం. జిల్లా అయిపోయింది కదా, రాష్ట్రం అయిపోయింది, జిల్లా అయిపోయింది. మన నర్సీపట్నం జిల్లాలో, నర్సీపట్నం నియోజకవర్గం, నా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గానికి ప్రతి నెల ఎంతమందికి ఇస్తున్నామో తెలుసా మీకు? నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు మందికి ఇస్తున్నాం. మన నియోజకవర్గం మొత్తం నలభై ఒక్క వేల అంటే సుమారు రెండు వేల నలభై రెండు వేల మందికి ఇస్తున్నాం. దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? నెలకి పదిహేడు కోట్ల డెబ్బై ఒక్క లక్ష నలభై మూడు వేలు. నర్సీపట్నం నియోజకవర్గానికి చెప్తాను. మాగారపాలెం మండలంలో ఎంతమంది పెన్షన్ ఇస్తాం తెలుసా ప్రతి నెల? పదివేల పదివేల ఇరవై నాలుగు మంది పెన్షన్దారులు ఉన్నారు మీ మండలంలో. పదివేల మంది నలభై రెండు మందికి ఒక్క మీ మండలంలోనే ప్రతి నెల ఒకటో తారీఖుని పెన్షన్ ఇస్తున్నాం.
తర్వాత గిడుతూరు గ్రామానికి వస్తాం, మీ గ్రామానికి వస్తాం. మీ గ్రామానికి వచ్చినప్పుడు మీకు ఒక్క గ్రామంలోని ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి ఇస్తున్నాం. చంద్రబాబు నేను చంద్రబాబు నాయుడు గారు దానికి ఎంత అవుతుంది ఖర్చు తెలిసి మీకు? ముప్పై ఆరు లక్షల యాభై వేలు అవుతుంది మా మీ గిడుతూరికి ప్రతి నెల. మీ ప్రతి నెల ఒకటో తారీఖుని మీ గ్రామానికి ఇచ్చే డబ్బు ముప్పై ఆరు లక్షల యాభై వేలు. ఈ నెల కొత్తగా మా నర్సీపట్నం నియోజకవర్గానికి ఈ నెలే మొన్న వచ్చాయి. మరి కొత్తగా నలభై రెండు మందికి భర్తలు చచ్చిపోతే ఈ నెలే భర్తలు చచ్చిపోతే ఆపరేషన్ తీసిపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీ ఇక్కడ కాన్స్టిట్యున్సీలో నలభై రెండు మందికి నెల ఇచ్చారు ఎక్స్ట్రా. అది కాకుండా మాకవరపాలెం మండలంలో న్యూ విడోస్ భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఈ నెల మళ్ళీ ఎక్స్ట్రాగా తొమ్మిది మందికి ఇస్తాం. ఎక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా పొరపాటు చేయట్లేదు, చేస్తానే వస్తున్నాం. రెండోది ఏంటంటే మీ గిడుతూరు గ్రామానికి వస్తాం. ఈ గిడుతూరు గ్రామానికి వచ్చిన తర్వాత మనం వచ్చే ఎలక్షన్ వన్ ఇయర్ దగ్గర పైన అయింది. మరి మీ జనాభా రాశారు ఇది. ఇప్పుడు ఇప్పటికి నేను గిడుతూరు గ్రామానికి అరవై లక్షల రూపాయలు ఇచ్చారు రోడ్లకు కానీ. అవునా కదా? అది కూడా అబద్ధం, వాళ్ళు ఒప్పుకున్నారు. అరవై లక్షలు ఇచ్చారు. మాకవరపాలెం మండలంలో కేవలం సీసీ రోడ్లు, డ్రైన్లు, శ్మశానాలకి మొత్తం ఈ మండలం అంతా ఎంత ఇచ్చింది సంవత్సరంలో? మీరు తెచ్చుకోవాలి. ఉన్నది ఉన్నట్లు రాయండి, తప్పులేదు. ఈ ఒక్క సంవత్సరంలో మీ మాకవరపాలెం మండలానికి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లకు కానీ, శ్మశానాలకు కానీ నూట ఇరవై ఏడు వర్కులు ఇచ్చారే. నూట ఇరవై ఏడు వర్కులు, దానికి డబ్బు ఎంత ఇచ్చింది తెలుసా? పన్నెండు కోట్ల నలభై ఒక్క లక్షలు ఇచ్చారు. మీ మండలానికి ఒక్క మండలానికి, మళ్ళీ మిగతా నర్సీపట్నం, నాతవరం ఇవన్నీ కాకుండా మీ ఒక్క మండలానికి. తర్వాత మొన్న వాళ్ళు పుకారు పెట్టారు, పెన్షన్ తీసేస్తారు చంద్రబాబు నాయుడు అని. నీకు తెలిసి ఉంటుంది ఆ విషయం. పని పాటలు లేని ఉంటారు కదా, రాస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. పెన్షన్ తీయట్లేదమ్మా, పెన్షన్ అబద్ధం అదంతా. కాకపోతే దొంగ పెన్షన్ తీసేస్తాం.
దొంగ పెన్షన్ ఉంటున్నాను. నిజంగా ముసలి వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి ఇద్దాం, నాది బాధ్యత. ఇటువంటి దొంగలు రాష్ట్రం మొత్తం లక్ష మంది ఉన్నారు. లక్ష మందికి నెలకి మనిషికి ఆరు వేలు ఇస్తున్నారు. మనిషికి లక్ష మందికి అమ్మ లెక్క ఏంటి మీరు? మనిషికి లక్ష మందికి నెలకి ఆరు వేలకి నెలకి ఎంత అని చెప్పు? అరవై కోట్లు అమ్మ. అరవై వందలు కాదు, అరవై వేలు కాదు, నెలకి అరవై కోట్లు తినేస్తారు వీళ్ళు దొంగలు. నెలకి. సంవత్సరానికి ఎంత అని చెప్పండి? సంవత్సరానికి ఎంత చేసామ్మా? ఏడు వందల ఇరవై కోట్లు. ఏడు వందల ఇరవై కోట్లు. ఆ డబ్బుతో నర్సీపట్నం అంత అన్ని ఇప్పుడు గ్రామాలకు రోడ్లు వేసి వచ్చుకోవాలి. సంవత్సరానికి ఏడు వందల ఇరవై కోట్లు తినేస్తున్నారు. సంవత్సరానికి లెక్క చెప్పాను, ఐదు సంవత్సరాలు లెక్కేయండి. ఏ లెక్కేయండి, మూడు ఐదు సంవత్సరాలు లెక్క అయితే మూడు వేల ఆరు వందల కోట్లు. ఆ మూడు వేల ఆరు వందల కోట్లు దొంగలకు ఇచ్చే బదులు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఎంతమంది రైతులు బాగుపడతారు. ఈ ఆడవాళ్ళు తిరిగిపోవచ్చు, కానీ ఇక్కడ చదువుకున్న కుర్రవాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది మీరు ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి పెన్షను భారతదేశంలో మన మనలాంటి రాష్ట్రం, ప్లస్ వాళ్ళకి తెలియని చెప్తాను, మనలాంటి రాష్ట్రం చాలా ఉన్నాయమ్మా. అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు. మళ్ళాగే ఎంత ఇస్తారు తెలుసా? పక్కన తెలంగాణ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కదా హైదరాబాద్, అక్కడ ముఖ్యమంత్రిగా ఎంత ఇస్తారు పెన్షన్? ఇప్పుడు మీకు నాలుగు వేలు ఇచ్చాను నేను, అక్కడ రెండు వేలే, ఇక్కడ రెండు వేలు ఇస్తారమ్మా పక్క రాష్ట్రంలో. కేరళ అక్కడ ఎంత ఇస్తారు తెలుసా పెన్షన్ నెలకి? పదహారు వందలు, పదహారు వందలు. అలాగే తమిళనాడు, చెన్నై, చెన్నై తమిళనాడు చెన్నై, అక్కడ ఎంత ఇస్తారు తెలుసా? నెలకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు ఇస్తున్నాం. అంటే ఈ తేడా తెలియాలి, తెలియకపోతే కష్టం. చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తాం, మీకు విస్తార విస్తారంగా చెప్తుంది. అలాగే మహారాష్ట్ర, మహారాష్ట్ర మంచి రాష్ట్రం, మనకంటే డబ్బులున్న రాష్ట్రం, అక్కడ కూడా వెయ్యి రూపాయలే నెలకి, అక్కడ నెలకి వెయ్యి రూపాయలు ఇస్తారు. అలాగే గుజరాత్, గుజరాత్ అంటే ఎవరు తెలుసు మీకు?
ఇప్పుడు ప్రధానమంత్రి గారి రాష్ట్రం, ప్రధానమంత్రి ఎవరో తెలుసా? మోడీ గారి రాష్ట్రం, సొంత రాష్ట్రం. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసా మీకు? ఏడు వందల యాభై రూపాయలు. మోడీ గారి రాష్ట్రంలో ఏడు వందల యాభై రూపాయలతోటే, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు తోటే. ఇక్కడ బెంగళూరు బెంగళూరు ఉన్న ఊరు కర్ణాటక రాష్ట్రం, భారతదేశం మొత్తం మీద ఎక్కువ డబ్బులున్న రాష్ట్రం కర్ణాటక. అక్కడ పెన్షన్ ఎంత ఇస్తారు తెలుసు మీకు? ఏడు వందల యాభై రూపాయలు నెలకి. నెలకమ్మ. అన్నిటికన్నా డబ్బులున్న రాష్ట్రం రాష్ట్రం. తర్వాత ఒరిస్సా, ఒరిస్సా ఉంది కదమ్మా, అమ్మవారు గుడికి వెళ్తాం, ఈ అమ్మవారు మంచిగా గుడికి వెళ్తాం కదా మనం ఒరిస్సా. ఆ రాష్ట్రంలో మొన్న వెళ్ళాను, పండగైతే ఆ ఊరు పిలిస్తే వెళ్ళాను. అందరిని పిలిచి ఎంత ఇస్తారో ఫ్రెండ్స్ అయితే ఈ ఆడవాళ్ళ ఒరిస్సాలో అమ్మ నా ఐదు వందల రూపాయలు నెలకి. తర్వాత ఇంకో చిన్న విషయం ఆఖరిది, బీహార్ అని రాష్ట్రం. బీహార్ ఇప్పుడు మన ఏరియాకి మొక్క నాట్లు వస్తారు చాలా మంది, వరి నాట్లు వస్తారు కొంతమంది ఆడవాళ్ళు మొగ్గలు మన ఏరియా. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసమ్మా? నాలుగు వందల రూపాయలు. నాలుగు వందలు అంటే భారతదేశంలో ఎక్కడా లేదు పెన్షన్, చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు. అంటే ఇది చెప్పాలి, నేనేమో గొప్పగా చెప్పట్లేదు. మనం ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చాం కాబట్టి మాట పెట్టుకున్నాం. మంచో చెడ్డో కష్టమో నష్టమో అంటే మిగతా రాష్ట్రాలకి మనకి పొరుగు. ఇప్పుడు చెరువు నిన్నే మొన్న తెలిసి ఉదయం లేచాను, ఆరు గంటలు లేస్తే ఈ చెరువు గండి కొట్టిందని తెలిసింది నాకు. నేను వెంటనే ఆఫీస్కి పంపించాను. ఆ చెరువు కొట్టేసి నాకు చెరువు పని పోతే మా గిడుతూరు పంటలకు ఇబ్బంది అంటే కలెక్టర్ గారితో వెంటనే మాట్లాడి ఆర్డీఓ గారితో అందరితో మాట్లాడి ప్రస్తుతం అందరికి టెంపరీగా ఈ పంట పండే వరకు టెంపరీగా మూడు లక్షలు వచ్చారు ఇంజనీర్లు ఇరిగేషన్ ఆ బ్రిడ్జి దగ్గర ఉన్నారు. అక్కడికి వెళ్తాను నేను, అక్కడికి వెళ్తాను ఇప్పుడు చూడడానికి. మూడు లక్షల రూపాయలు కావాలన్నారు. ఆ మూడు లక్షల రూపాయలు కలెక్టర్ గారికి మూడు లక్షలు ఇస్తే మీ దగ్గర ఏం చేస్తే ఈ సంవత్సరం పంటకి ఇబ్బంది ఉండదు. పంట పండించిన తర్వాత నేను మళ్ళీ పూర్తిగా ఇరవై లక్షలు అవుతుందట, ఆ డబ్బు నుంచి ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం.
తీయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అరవై సంవత్సరాలు వచ్చింది, ఎప్పుడు వరకు ఉంటామో పోతామో ఎవరు తెలుసు. అదే ఉన్నన్నాళ్ళు ఏం చెయ్యాలి తప్పనిసరి ఉన్నాను. గ్యారంటీ చెప్తుంది, అందరిలో మధ్యలో నేను చేసి చెప్తున్నాను, చేస్తాను, దానికి సహకరించాలి. నేను రేపు నాలుగో తారీఖు రక్తదానం పెట్టాను. ఎందుకు పెట్టాను? నా కోసమా? రక్తదానం క్యాంప్ పెట్టాను నర్సీపట్నం నాలుగో తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా. నా కోసమా? మా అబ్బాయికి మా ఆవిడికి రక్తం కోసమా? అదే ఎవరైనా ఏదైనా ఊర్లో యాక్సిడెంట్ అయ్యి లేదా ఆపరేషన్ చేస్తే రక్తం ఉండలేదు. రక్తం కొనాలంటే విశాఖపట్నంలో ఏడు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఒక ప్యాకెట్. నేను ఏం చేశాను, పుట్టినరోజు రక్తం ఇవ్వంటారా, ఊరికి పది మంది రండి, ఊరికి పది మంది వచ్చి రక్తం ఇస్తే మన నియోజకవర్గంలో ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే మనం ఫ్రీగా ఇద్దాం రక్తం, డబ్బులు లేకుండా ఇద్దాం. విశాఖపట్నం వెళ్తే ఏడు వేలు ఒక ప్యాకెట్, ఒక ప్యాకెట్ చేయాలి రెండు ప్యాకెట్లు కావాలి, పద్నాలుగు వేలు. పేదవాళ్ళు కొను కొనుక్కోలేకపోతున్నారు. నేను ఫ్రీ ఇప్పించేది మీకు ఊరికి పది మంది తీసుకురండి, పది మందికి మనిషికి లక్ష రూపాయలు చెప్పుని పది లక్షలు ఇస్తాను. ఆ మనిషికి కాదు, ఆ డబ్బుతో మీ ఊళ్ళో ఏదో తీసుకోండి. లేదు మీరు పదిహేను మందిని తీసుకొస్తాం అనుకో, పదిహేను లక్షలు ఇస్తాను. ఓకేనా? ఒప్పందం ఒప్పందం ఓకేనా? ఓకే ఏమా మంచి తప్పనా తప్పనానమ్మా తల్లి? ఓకే, నువ్వు అంటే చాలు.